Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ని కొత్త విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఛార్జింగ్ని పెంచుకునేందుకు మీరు చేయాల్సిన రెండు పనులు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రెండు పనులు చేయడానికి మనకు ఒక రెండు అప్లికేషన్స్ కావాలి ఫ్రెండ్స్. సో ముందుగా అప్లికేషన్ కన్నా ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం చేసే రెండు తప్పుల వల్ల మన ఛార్జింగ్ అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఆ తప్పులు ఏంటి అంటారా? ముందుగా మాకు సపోజ్ ఎగ్జాంపుల్గా మనం ఒక యూట్యూబ్ అనే అప్లికేషన్ ఓపెన్ చేసాం, లేకపోతే ఇక్కడ సెట్టింగ్ అనే అప్లికేషన్ ఓపెన్ చేసాం. ఈ అప్లికేషన్ ఓపెన్ చేసి మనం ఏం చేస్తామంటే అప్లికేషన్ క్లోజ్ చేయకుండానే మనం హోమ్ బటన్ ప్రెస్ చేసేసి మన మొబైల్ పక్కన అనేది పెట్టేస్తాం. ఈ విధంగా పెట్టినప్పుడు అప్లికేషన్ అనేది క్లోజ్ అవ్వదు. క్లోజ్ అవ్వకుండా ఈ విధంగా మనకి ర్యామ్లో అనేది ఉండిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ర్యామ్లో ఉండిపోవడం వల్ల బ్యాక్గ్రౌండ్లో రన్ అయిపోతూ దానికి కావాల్సిన ఛార్జింగ్ని ఆ అప్లికేషన్ తీసుకుంటుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఛార్జింగ్ అనేది నష్టం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదొక ప్రాబ్లం అనమాట మన ఛార్జింగ్ పోవడానికి. ఇంకా రెండో ప్రాబ్లం వచ్చేసి మనం చేసేది, మనం స్క్రీన్ మీద చాలా అప్లికేషన్లు ఉంటాయి. అదేవిధంగా మన సిస్టమ్కి కావాల్సిన ఈ డెన్సిటీతో కావాల్సిన మన స్క్రీన్ కూడా చాలా హార్డ్వేర్ ఛార్జింగ్ అనేది తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఇలా సిస్టంలో ఉన్న యాప్స్ వల్ల మన ఛార్జింగ్ అనేది ఎక్కువ తగ్గిపోతుంది. అంతేకాకుండా మన స్క్రీన్ యొక్క క్వాలిటీ వల్ల కూడా తగ్గిపోతుంది. ఫర్ సపోజ్ మీకు ఇప్పుడు ఛార్జింగ్ గురించి చెప్పబోయే ముందు మీకు కూడా చూపించబోతున్నాను. ఇక్కడ బ్యాటరీలోకి వెళ్ళి చూడండి, ఇక్కడ హార్డ్వేర్ అంటే నా మొబైల్ యొక్క హార్డ్వేర్ 50% తీసుకుంది ఫ్రెండ్స్. హార్డ్వేర్లో ఒకటైన పార్ట్ ఏంటి అంటే నా స్క్రీన్ ఫ్రెండ్స్. రెండోది వచ్చి సిస్టమ్ యాప్స్, అంటే వాళ్ళు ఇచ్చిన యాప్స్ ద్వారా లేకపోతే మనం వాడే యాప్స్ ద్వారా కూడా ఛార్జింగ్ అనేది తగ్గిపోతుంది. సో ఇలా డిస్ప్లే యొక్క క్వాలిటీ వల్ల కూడా మన ఛార్జింగ్ తగ్గిపోతుంది. రెండు ఏంటంటే మనం యూజ్ చేసే అప్లికేషన్లు మనం క్లోజ్ చేయకుండా ర్యామ్లో యూజ్ వదిలేయడం వల్ల, ఎక్కువ యాప్స్ ఓపెన్ చేసేసి ఆన్ చేయడం వల్ల కూడా మన ఛార్జింగ్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ రెండు ప్రాబ్లమ్కి నేను సొల్యూషన్ తీసుకొచ్చాను. ఆ రెండు సొల్యూషన్లు కూడా మనకి రెండు అప్లికేషన్లు కావాలి ఫ్రెండ్స్. అదొకటి greenify, ఇంకోటి పిక్సాఫ్. ఈ greenify పిక్సాఫ్ ఎక్కడ దొరుకుతాయి అంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి పిక్సాఫ్ అని టైప్ చేయగానే మనకి ఈ లోగోతో ఈ అప్లికేషన్ 4.4 రేటింగ్తో లభిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇన్స్టాల్ చేసుకోండి. అదేవిధంగా మనకి greenify చూడండి, greenify అనేది ఇది ఒకటే మనకి మంచి అప్లికేషన్. ఇది మనకి కేవలం 4.4 రేటింగ్తో లభిస్తుంది, 1.8 MB friends. ఇది కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఈ greenify application, pics application మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, ఫస్ట్గా ఇందాక ఒక ప్రాబ్లం చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం ఎలాగా ర్యామ్లో మనం ఓపెన్ చేసిన అప్లికేషన్ ఉండిపోతుంది, దానివల్ల ఎక్కువ ఛార్జింగ్ అనేది కన్జంప్షన్ అయిపోతుంది. అదేవిధంగా సిస్టమ్ అప్లికేషన్ వల్ల కూడా కన్జంప్షన్ అవుతుంది ఛార్జింగ్ అని. సో ఈ ఛార్జింగ్ కన్జంప్షన్ తగ్గించి మన ఛార్జింగ్ ఇంక్రీజ్ చేయడానికి greenify అప్లికేషన్ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ముందు ఈ greenify అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయడానికి నెక్స్ట్ కొట్టండి. ఇక్కడ మూడు అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మూడు ఆప్షన్లో మీ డివైస్ root అయితే root అని పెట్టండి, not root అయితే not root పెట్టండి. అదే మీ డివైస్ root అయిందో లేదో తెలియపోతే I'm not sure అని పెట్టండి. సో నా డివైస్ రూటెడ్ కాదు, సో నేను my device not root అని పెడుతున్నాను. ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేశాను. మీరు ఫింగర్ ప్రింట్ లాక్ లేదా స్మార్ట్ లాక్ లేదా పిన్ ప్యాటర్న్ ఏది వాడుతున్నారా అనేది అడుగుతుంది. ఏది వాడినా సరే మీరు ఇక్కడ yes it is rooted daily అని క్లిక్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్లోకి వెళ్ళండి.
ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మూడు ఆప్షన్లు కూడా మీరు కరెక్ట్గా చేసినట్లయితే కనుక ఇక్కడ మీకు నెక్స్ట్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఆటోమేటిక్ హైబర్నేషన్ చేయొచ్చు. ఈ ఆటోమేటిక్ హైబర్నేషన్ చేసే ముందు ఈ మూడు ఎలా చేసుకోవాలో మీకు చెప్పబోతుగా. ఈ మూడు ఆప్షన్స్ ఏంటి అంటే కనుక ఇక్కడ no power buttons instant locks అంటే power button lock install verify చేసుకోమంటుంది అనమాట. ఇది మీరు వెరిఫై చేసుకోండి. ఇది ఏ విధంగా వెరిఫై చేసుకోవాలంటే ఇక్కడ వెరిఫై అనేది క్లిక్ చేయగానే మన ఈ విధంగా తీసుకెళ్తుంది. ఇక్కడ అడిషనల్ సెట్టింగ్స్లో మీరు యాక్సెసిబిలిటీలోకి వెళ్ళండి ఫ్రెండ్స్. యాక్సెసిబిలిటీలోకి వెళ్ళి ఇక్కడ నేను క్యాప్చా ఎంటర్ చేసేస్తున్నాను. యాక్సెసిబిలిటీలోకి వెళ్ళడానికి ఎంటర్ చేసిన తర్వాత నాకు యాక్సెసిబిలిటీ ఓపెన్ అయిపోయింది. ఇక్కడ పవర్ బటన్ ఎండ్స్ కాల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది మీరు ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీరు ఆన్ చేసుకున్న తర్వాత అదొక ఫస్ట్ చేయాల్సింది. ఇంక రెండోది వచ్చేసి డిలేడ్ ఆటో లాక్, అంటే మీరు ఆటో లాక్ 5 సెకండ్స్ మాత్రమే పెట్టాలి ఫ్రెండ్స్. మీరు ప్యాటర్న్ పెట్టుకున్నా లేకపోతే ఎటువంటి పెట్టినా సరే మీ స్క్రీన్ ఆన్ అయినప్పుడు కేవలం 5 సెకండ్స్ ఉన్న ఆప్షన్ పెట్టాలి. అది ఏ విధంగా అనేది మళ్ళీ ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ డిస్ప్లే బ్రైట్నెస్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ టర్న్ ఆఫ్ స్క్రీన్ ఆటోమేటిక్గా ఉంది కదా, ఇది మీరు 5 సెకండ్స్ పెట్టండి. నాకు ఆ ఆప్షన్ లేకపోవడం వల్ల నేను ఇది పెట్టలేకపోతున్నాను. సో ఇది రెండు ఆప్షన్ పెట్టిన తర్వాత ఇక్కడ యాక్సెసిబిలిటీ సర్వీస్ అంటే మీరు greenify అప్లికేషన్ మీ మొబైల్ ఆన్ చేయడానికి లేకపోతే యాక్సెస్ చేయడానికి మీరు పర్మిషన్ అనేది ఇచ్చేయాలి ఇక్కడ. సో ఇది కూడా మీరు ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా నేను ఆన్ చేసాను. సో ఈ మూడు పనులు చేయడం వల్ల ఓకేనా ఫ్రెండ్స్, ఈ మూడు పనులు చేయడం వల్ల మనకి ఇక్కడ నెక్స్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ నేను ఆ మూడు చేయకుండా నేను అప్లికేషన్ యూజ్ చేయబోతున్నాను. సో ఈ మూడు చేయడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మూడు ఆప్షన్స్ ఆన్ చేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే ఆటోమేటిక్ హైబర్నేషన్ జరుగుతుంది. ఆటోమేటిక్ హైబర్నేషన్ అంటే మనం ఎటువంటి యాప్స్ ఓపెన్ చేసినా సరే మన స్క్రీన్ ఆఫ్ చేసినప్పుడు అయితే మన ఫోన్లో బ్యాక్గ్రౌండ్ రన్ అవుతున్న అప్లికేషన్స్ అన్నీ కూడా ఈ ఆటోమేటిక్ హైబర్నేషన్ క్లోజ్ చేస్తుంది అనమాట. సో అదో ప్లస్ పాయింట్. ఇక్కడ not no manual hibernation only అంటే నేను ఏదైతే అప్లికేషన్స్ పెట్టుకుంటున్నానో ఆ అప్లికేషన్స్ మాత్రమే హైబర్నేషన్ జరిగి అవి బ్యాక్గ్రౌండ్లో రన్ అయినప్పుడు క్లోజ్ అవుతాయి. సో ఇక్కడ నెక్స్ట్ ఇచ్చేయండి, ఇక్కడ ఫినిష్ ఇచ్చేయండి. ఇక్కడ greenify ఫర్గెట్ ఉంది, ఇక్కడ ప్లస్ గుర్తు మీద ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ట్యాప్ చేసిన తర్వాత మనం నా బ్యాక్గ్రౌండ్లో ఏ రన్ అవుతున్నాయి, వాట్సాప్ ఐమో రన్ అవుతున్నాయి, వీటి మీద క్లిక్ చేసేయండి. షో మోర్ యాప్స్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మొత్తం అన్ని అప్లికేషన్స్ వచ్చేస్తే మొత్తం అన్ని అప్లికేషన్ మీద కూడా మీరు క్లిక్ పెట్టుకున్నట్లయితే కనుక మీరు ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా క్లిక్ చేసుకున్నట్లయితే కనుక చేసి ఇక్కడ రైట్ బటన్ మీద క్లిక్ చేసేయండి. ఇప్పుడు పెండింగ్ మాన్యువల్ హైబర్నేషన్ ఉంది కదా, వీటి మీద క్లిక్ చేసుకోండి. లేదా ఇక్కడ మీరు ఏం క్లిక్ చేయకుండానే జడ్ ఉంది కదా చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసిన తర్వాత మీరు అప్లికేషన్ బ్యాక్గ్రౌండ్లో యూజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇవి క్లోజ్ అయిపోతాయి. అప్పుడు మీ ఛార్జింగ్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఇంక రెండోది వచ్చేసి పిక్సాప్ ఫ్రెండ్స్. ఈ పిక్సాప్ ఇందాక మేము చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎక్కువ మన మొబైల్ స్క్రీన్ క్వాలిటీ వల్ల, హార్డ్వేర్ వల్ల, మన స్క్రీన్ హార్డ్వేర్ వల్ల క్వాలిటీ వల్ల మన మొబైల్ ఏమవుతుంది అంటే ఎక్కువ ఛార్జింగ్ కన్సంప్షన్ చేసుకుంటుందండి. సో మన స్క్రీన్ క్వాలిటీని ఇక్కడ తగ్గించేసి మనకి లో క్వాలిటీలో మన స్క్రీన్ సప్లై చేసి మన ఛార్జింగ్ అనేది ఇంకా మనకి ఇంక్రీజ్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 720 x 1280 ఉంది కదా, సో 50% కన్జ్యూమ్ 50% సేవ్. ఈ అప్లికేషన్ వల్ల మనం ఇక్కడ ఎనబుల్ ఫిల్టర్ చేసుకున్నట్లయితే కనుక, ఇక్కడ ఎనబుల్ ఫిల్టర్ మీద క్లిక్ చేసినట్లయితే కనుక ఇప్పుడు నా స్క్రీన్ అయితే కొంచెం డిమ్ అయింది. ఇక్కడ నా కన్జంప్షన్ ఎంత అవుతుంది, 50% మాత్రమే కన్జంప్షన్ అవుతుంది, ఇంకో 50% సేవ్ అవుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. ఇది ఒక పిక్స్ ఆఫ్లో. ఇంకా ఆప్షన్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి నైట్ మోడ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ నైట్ మోడ్ మీద క్లిక్ చేయండి. ఈ నైట్ మోడ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఒక షార్ట్ కట్ వస్తుంది. ఈ షార్ట్ కట్ మనకి ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే నైట్ మన మొబైల్ యూజ్ చేసినప్పుడు మన మొబైల్ చౌక డిస్ప్లే బ్రైట్నెస్ తగ్గి మనకి ఇంకా ఛార్జింగ్ అనేది ఇస్తుంది. చూడండి, ఇప్పుడు నైట్ మోడ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే నా మొబైల్ చూసారా ఫ్రెండ్స్, ఒక రెడ్ లైట్ డిమ్ కలర్లోకి వచ్చి నా స్క్రీన్ ఒక క్వాలిటీని తగ్గించి నా ఛార్జింగ్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ రెండు పనులు చేసి, ఈ రెండు పనులు చేయాలంటే మనకి greenify అప్లికేషన్ కావాలి, పిక్స్ అప్లికేషన్ కావాలి. కేవలం తక్కువ ఎంబీ ఉన్న ఈ రెండు అప్లికేషన్ మనం ఇన్స్టాల్ చేసుకొని వీటిని మనం యాక్సెసిబిలిటీ చేసుకున్నట్లయితే కనుక మన ఛార్జింగ్ని 100కి తగ్గించుకోకుండా మెయింటైన్ చేసుకోగలే కెపాసిటీతో మన మొబైల్ అనేది రన్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ రెండు అప్లికేషన్ యూజ్ చేసుకుని మీ ఛార్జింగ్ ఇంక్రీజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.